Hello, welcome to my channel. ఈరోజు YSRCP నాయకులు, వాళ్ళ కార్యకర్తలు చాలామంది చెబుతునే ఒక ముఖ్య విషయం ఏంటంటే, మేము చాలా భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది, కాకపోతే వాటిని మేము publicity చేసుకోలేకపోయాము, దానివల్ల మాత్రమే ఓడిపోయాము. ప్రస్తుత ప్రభుత్వంతో పోల్చి చూసుకుంటే మా ప్రభుత్వం ఉన్న టైంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చాలా ఎక్కువగా చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ ఓపెనింగ్ సిద్ధమవుతున్న Bhogapuram international airport, Google data centre, అదేవిధంగా చాలా వరకు ఇండస్ట్రీస్ని తీసుకురావడం జరిగింది. కాకపోతే వాటి మీద మేము ఎక్కడా కూడా publicity చేసుకోలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొంత వివరంగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, మనందరికీ తెలిసిన విషయమే, publicity చేసుకోలేదనేది చాలా తప్పు. ఎందుకంటే ఆయన ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు సాక్షి ఛానల్కి, సాక్షి దినపత్రికి చాలా భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని రిపోర్ట్స్ ప్రకారం భారతదేశంలోని బీజేపీ పార్టీ తరువాత అత్యధికమైన సోషల్ మీడియా కార్యకర్తలకి, అదేవిధంగా సోషల్ మీడియా బడ్జెట్ ఉన్నది YSRCP ప్రభుత్వానికి. వాళ్ళు నిజాయితీగా YSRCPకి పనిచేస్తున్నారా, డబ్బుల కోసం పనిచేస్తున్నారా అనేది పక్కన పెడితే, ఈ సోషల్ మీడియా కార్యకర్తల బలం అనేది చాలా వరకు ఎక్కువగానే ఉంది. అదేవిధంగా ఆ టైంలోనే YSRCPకి అండగా ఉన్న I-Pac team కూడా వాళ్ళకి కలిసి పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ టైంలో YSRCP ఏం చేసినా దానికి సంబంధించి భారీ ఎత్తున publicity చేసుకోవడానికి I-Pac team ఉండేది. కాకపోతే ఇక్కడ YSRCPలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, సోషల్ మీడియా కార్యకర్తలందరూ YSRCP చేస్తున్న పనుల మీద దృష్టి పెట్టకుండా ఏ నాయకుడిని తిడదాం, ఎవరి మీద లేనిపోని నిందలు వేద్దాం, ఏ నాయకులకు సంబంధించిన ఇంటి వ్యవహారాలను బయటకు లాగుదాం, ఇటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టారు. అదేవిధంగా అటువంటి వారిని YSRCP నాయకులు కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. మనం ఆ టైంలో చాలా వరకు చూసినే ఉన్నాం, చాలామంది నాయకులు ఈ బూతులు ఇటువంటివి మాట్లాడడమే తప్ప సబ్జెక్ట్ మీద మాట్లాడిన నాయకులు అసలు ఒక విధంగా చెప్పాలంటే లేనే లేరని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు చేసిన పని చెప్పుకోకుండా ఊరికే ఇతరుల మీద నిందలు వేయడం, అదేవిధంగా సోషల్ మీడియాలో అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించడం, లేదంటే తెలుగుదేశం నాయకుల మీద, జనసేన నాయకుల మీద ఇళ్ల మీదకి దాడులకు వెళ్ళడం, వాళ్ళ ఆఫీసుల మీద దాడులకు వెళ్ళడం, ఇటువంటి వాటిని వాళ్ళు ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇంత పెద్ద సోషల్ మీడియా నెట్వర్క్ ఉన్నప్పుడు వాళ్ళు చేసిన పనులు publicity చేసుకోవచ్చు కదా, కానీ వాళ్ళు చేయలేదు. అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ వైఎస్ jaganmohan reddy గారు కూడా ఏదో పెద్ద ప్యాలెస్లు కట్టుకొని ఆ ప్యాలెస్లో వందల కొద్ది పోలీసుల్ని కా కాపలాగా సెక్యూరిటీగా పెట్టుకొని ఇంటి చుట్టూ పెద్ద పన్నెండు పద్నాలుగు అడుగుల ఎత్తు ఇనుప కంచెలు వేసుకొని అసలు ప్రజలతో ఏమాత్రం సంబంధం లేనట్టు ఉండడం, ప్రజల్లోకి వచ్చినా సరే పూర్తిగా రోడ్ల మీద బారికేడ్లు పెట్టుకోవడం, పైనుంచి వెళ్ళినా సరే కిందన ట్రాఫిక్ ఆపేయడం, చెట్లు కొట్టేయడం, ఇటువంటివన్నీ జరిగాయని చెప్పి మనకు చాలా వరకు ఛానల్స్లోని సోషల్ మీడియాలో కూడా చాలా ట్రోల్స్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఒకవేళ వాళ్ళు నిజంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినా వాటిని publicity చేసుకోకపోవడం వాళ్ళ తప్పు. వాళ్ళు దేనికోసమైతే దృష్టి పెట్టారో వాటినే వాళ్ళు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకున్నారు. కాబట్టి ఇది ఆ నాయకులు తప్పు. వాళ్ళేమో ఇతర నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడానికే వాళ్ళు ఎక్కువ సమయం ఉపయోగించుకున్నారు. అటువంటి వారిని కొంతవరకు అదుపులో పెట్టి వాళ్ళు చేసిన పనుల్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి ఉంటే అది ఆ పార్టీకి ఉపయోగకరంగా ఉండేది. కాబట్టి ఇకనైనా సరే YSRCP నాయకులు వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియాలో నిర్మాణాత్మకమైన విమర్శలు చేస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.